మొదటి స్టేజ్లో ఉన్నామా, రెండవ స్టేజ్లో ఉన్నామా? జవాబు రావాలి. మనం ఏ స్టేజ్లో ఉన్నాం? మొదటి స్టేజీ దాటాం, బాప్తిసం పొందాం కదా. మొదటి స్టేజీ దాటి రెండవ స్టేజ్లోకి వచ్చాం. మనము ఈ రెండవ స్టేజీలోనే ఉన్నాము అనటానికి రుజువేంటి? ఎలా నిర్ధారణ చేసుకోవాలి? ఎప్పుడు అనుకోవాలి? ఇది కూడా తెలుసుకోవాలని. అర్థమైందండి? ఇలా ఎప్పుడు అనుకోవాలంటే ఎప్పుడు అనుకోవాలంటే రెండవ స్టేజ్లో ఉన్నామని అనుకుంటున్నటువంటి మనము, అవును మేము ఖచ్చితంగా రెండో స్టేజ్లోనే ఉన్నాము అని అనుకోవాలంటే ఎప్పుడు అనుకోవాలో తెలుసా? మొదటి స్టేజీ మీదకి మళ్ళీ వెళ్ళనప్పుడు. తేజస్వి అర్థమైందా? మళ్ళీ ఎక్కడికి వెళ్ళకూడదు? మళ్ళీ మొదటి స్టేజీ మీదకి వెళ్ళకూడదు. వెళ్ళకుండా పరిశుద్ధ జీవితాన్ని జాగ్రత్తగా ప్రభువులో నిలబెట్టుకోవాలి. అలా నిలబెట్టుకుంటున్నప్పుడు మాత్రమే మనం రెండవ స్టేజిలో ఉన్నామని గుర్తుపెట్టుకోవాలి. పాత స్టేజిలో ఉన్నవి కనపడ్డాయి అనుకోండి, మనం రెండవ స్టేజిలో లేమని అర్థం చేసుకోవాలి ప్రియులారా. అర్థమైందండి? అప్పుడు మాత్రమే మనం రెండో స్టేజిలో ఉన్నట్టు. అర్థమైందండి? మరి ఇది సరిపోతుందా అంటే ఇది సరిపోదు, ఇది కూడా సరిపోదు. ఈ రెండవ స్టేజిలో ఉన్నటువంటి మనము మరల మూడవ స్టేజీకి రావాలి, మూడవ స్టేజీ మీద అడుగు పెట్టాలి. అంటే మూడో స్టేజీ ఎక్కాలి, ఎక్కాలి, ఎక్కాలి అన్న దానినే బైబిల్ అంటుంది ఎదగటం అంటుంది. ఎక్కటం, ఎదగటం అని అర్థం అన్నమాట. ఇప్పుడు మూడవ స్టేజీ మీదకి వెళ్ళాలి. మూడవ స్టేజీ, మూడవ స్టేజీ ఏంటి? మూడవ స్టేజీ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక. ఆ మూడవ స్టేజీ ఏందో చూస్తున్నాం, చూడాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము, పదమూడో అధ్యాయము, పదమూడో అధ్యాయము ఐదవ వచనం చదువుదాం.
ఐదో వచనం, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో
మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి.
మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి.
చూచుకొనుడి. మిమ్మును మీరే పరీక్షించుకొనుడి.
మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. ఇది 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 మూడవ స్టేజ్.
దోషులు కానియెడల.
ఏంటి మూడవ స్టేజిలో ఏం చెప్తున్నాడు? మిమ్మును మీరే పరీక్షించుకోండి, శోధించుకోండి. అంటే అర్థం ఏంటి? మనలను మనమే పరీక్షించుకోవాలి. ఇంకో ఇంకో విధంగా ఎవరిని వారు పరీక్షించుకోవాలి, ఎవరిని వారే పరీక్షించుకోవాలి.